Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఆనంది నెల తప్పిన విషయం తెలుసుకున్న ఆదిత్య తిరిగి అలేఖ్య ఆదిత్య కోసం వస్తే ఆదిత్య అలేఖ్య గురించి నిజస్వరూపం తెలుసుకొని మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతున్నాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక అలేఖ్య అయితే చాలా బాధపడుకుంటూ కూర్చుంటుంది. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ఈ అమ్మాయికి గతం ఎప్పుడు గుర్తుకొస్తుందో ఏమో, ఇక నల్లపూసలు మన కూతురు కోసమని తెచ్చాము, ఆ గతం గుర్తుకు లేక ఏదిదో అసలు తనకి ఏంటిదో అది తెలియకుండా ఆ నల్ల పూసల ద దండ తన మెడలో వేసుకోబోయింది. ఇక ఆ కోపంలో నేను తనని తిట్టానండి, నాకిప్పుడు బాధగా ఉంది అని పద్మమ్మ సింహాద్రికి చెప్తూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి, అవునే పద్దాలు, నువ్వు ఆ అమ్మాయి విషయంలో చాలా కోప్పడ్డావు, ఆ అమ్మాయికి తెలియక కదే అలా చేసింది అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే పద్మమ్మ, అవునయ్యా, కానీ మన బిడ్డ నల్ల పూసల దండ ఏదో ఒకటి జరిగి ఏదో అవుతుంది, అందుకనే కోపంలో అలా అనేశాను. ఆ అమ్మాయిని చూస్తే చాలా బాధగా ఉంది, తనకి గతం ఎప్పుడు గుర్తుకొస్తుందో అని ఇక నాకు చాలా బాధగా ఉంది. ఇక తన తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో ఆ అమ్మాయి కనిపించక అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే సింహాద్రి, అవునే పద్దాలు, ఏ తల్లి కన్న బిడ్డో ఏమో, ఆ తల్లిదండ్రులకి ఎంత కడుపుకోతుందో అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య వీళ్ళ మాటలు వినుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక తనకి గతం గుర్తుకు ఉండదు కదా, ఇక అలానే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడున్న ఫోటోని చూస్తుంది. ఆ ఫోటోలో ఆనంది ఆదిత్య ఇద్దరూ ఉంటారు. అది చూసి వెంటనే తన తల పట్టుకుంటుంది. అప్పుడే అక్కడికి పద్మమ్మ సింహాద్రి వస్తారు. అమ్మా అని అరుస్తూ ఉంటుంది. అది విన్న ఇద్దరూ వస్తారు. ఏంటి బిడ్డ ఏమైంది అని అంటూ ఉంటారు. అప్పుడే ఆ ఫోటోలో ఆ ఫోటోలో అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆ ఫోటోలో మీ అక్క ఆనంది, మీ బావ ఆదిత్య ఉన్నారమ్మా అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది ఇక తనైతే అలేఖ్య. అప్పుడే ఏంటి ఆదిత్య కదా, ఆదిత్య ఆదిత్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి, ఏంటి పద్దాలు, ఈ అమ్మాయికి ఆదిత్య బాబు ముందే తెలుసా, ఆదిత్య ఆదిత్య అంటుంది అని అంటూ ఉంటాడు.
ఏమో అయ్యా, మనం ఇప్పుడు ఆదిత్య గారు అని చెప్పాం కదా, అందుకే అంటుందేమో అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య, లేదు నేను ఆదిత్యని చూడాలి, లేదు నేను ఆదిత్యని చూడాలి అని అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటో ఆదిత్య బాబు తనకి ముందే తెలుసు అనుకుంటా, ఆదిత్య బాబుని చూడాలంటుంది. తన ఫోటో చూసాకే తనకు గతం గుర్తుకు వచ్చింది. అంటే ఆదిత్య బాబుని చూస్తే ఖచ్చితంగా ఏదో ఒక నిజం బయట పెడుతుంది, అప్పుడు తనకి గతం గుర్తుకు వచ్చిందని తెలుసుకోవచ్చు. అంటే వాళ్ళిద్దరూ ఎప్పుడైనా ఫ్రెండ్స్ ఏమో అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి, అవునే పద్దాలు, వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడైనా చదువుకున్నారేమో, అయితే వెళ్ళి తనని ఇక ఆదిత్య బాబు దగ్గరికి తీసుకువెళ్దాం. ఇక ఆ విధంగానైతే ఇక నిజంగానే ఆదిత్య బాబుకి ఈ అమ్మాయి తెలిసైతే ఈ అమ్మాయిని ఇక తన వాళ్ళ దగ్గరికి చేరవేస్తాడు అని ఇక సింహాద్రి పద్మమ్మలు అనుకొని, సరే బిడ్డ నువ్వు అన్నట్లే ఆదిత్య బాబు దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాము అని ఇక సింహాద్రి పద్మమ్మల దగ్గరుండి ఇక అలేఖ్యనైతే సునంద ఇంటికి తీసుకొస్తారు. అప్పుడే సునంద హాల్లోనే కూర్చుని ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య, ఆనంది, చైతన్య, జీవన వీళ్ళంతా వస్తారు. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి ఇక అలేఖ్యని తీసుకురావడం చూసి సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి వీళ్ళేంటి అలేఖ్యని తీసుకొస్తున్నారేంటి, మళ్ళీ తన కూతురి జీవితంలో ఏదైనా నిప్పు రాజేయడానికి ఇదంతా చేసుకుంటున్నారా, వదిలేసిండు అనుకున్న సమయంలోనే మళ్ళీ తిరిగి అలేఖ్యని తీసుకురావడం ఏంటి ఛా అని ఇక సునంద చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి తనని తీసుకొస్తున్నారు ఎందుకు అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నారేంటి, ఈ అమ్మాయికి గతం గుర్తుకొచ్చినట్లుంది, ఆదిత్య బాబు గారి ఫోటో చూడగానే ఆదిత్య ఆదిత్య అంటుంది అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఇక వెంటనే సునంద ఏం సునందనైతే ఆనంది, ఏంటత్తయ్య ఆ అమ్మాయి మీరు యాక్సిడెంట్ చేసిన అమ్మాయి దివ్య అని అనగానే నేను యాక్సిడెంట్ చేసింది ఈ అమ్మాయినా అని సునంద స్టన్ అయిపోతుంది. అప్పుడే అవునత్తయ్య ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ముందే తెలియడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. ఎందుకత్తయ్య ఆ అమ్మాయిని చూడగానే అలా కోప్పడుతున్నారు అని అనగానే అప్పుడే అలేఖ్య ఆదిత్య అని ఆదిత్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆదిత్య అలేఖ్యని చూసి అలేఖ్య అని దగ్గరికి పోతూ ఉండగా అప్పుడే సునంద, ఆదిత్య అద్దు మీరకూడదు, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళొద్దు అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఏంటి ఏంటత్తయ్య అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది? ఆ అమ్మాయి మీకు ముందే తెలియడం ఏంటి? తనేంటి ఆదిత్య గారి దగ్గరికి అలా ఇంక అంతగా తను ఇద్దరు దగ్గరగా ఉన్నట్లు, వాళ్ళిద్దరూ ఏదో ఇంతకుముందు పరిచయం ఉన్నట్లుగా వస్తుందేంటి అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది, నీకు అసలు నిజం తెలీదు. తను ఎవరో కాదు, ఆదిత్య పెళ్ళికి ముందు ప్రేమించిన అమ్మాయి. పెళ్లి చూపులు జరిగాయి. ఇక పెళ్ళి ఇంకా కొద్ది రోజులలో ఉందన్నాక ఆదిత్యకి ఈ ప్రమాదం జరగడంతో అనుకోకుండా నీకు ఆదిత్యకి పెళ్లి జరిగిపోయింది అని చెప్పగానే ఆనంది స్టన్ అయిపోతుంది. అప్పుడే ఇక ఆదిత్య వెంటనే ఆ మాట విన్న ఆనంది అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అప్పుడే ఆదిత్య ఆనంది ఆనంది అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందికి నీళ్లు చల్లేసి కూర్చోపెడతారు. అప్పుడే ఏంటత్తయ్య మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మా, కానీ ఈ అమ్మాయి గురించి ఆదిత్య దగ్గర కావద్దు, ఎందుకంటే ఆ అమ్మాయి మోసం చేస్తుంది. ఎందుకంటే చెప్పనా, తను నువ్వు యాక్సిడెంట్ అయిన సమయంలో తన వాళ్ళు తనని తీసుకువెళ్తుంటే నిజంగానే తను నీ దగ్గర ఉండడానికి ఒప్పుకోలేదు, వాళ్ళతో సహా వెళ్ళిపోయింది. మళ్ళీ తిరిగి నీ దగ్గరికి వచ్చిందంటే కారణం తను నీ డబ్బుని చూచే. ఆ రోజు నువ్వు వద్దనుకొని వెళ్ళిపోయింది, ఈరోజు మళ్ళీ ఎందుకు వచ్చింది అని సునంద అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఇక అలేఖ్య నిజస్వరూపం అయితే తెలుసుకుంటాడు. ఆ రోజు హాస్పిటల్కి వచ్చి ఇక తనని ఆ పరిస్థితిలో చూసి ఇక అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోయిందన్న నిజం తెలుసుకొని చాలా కోపం పడతాడు. అప్పుడే ఆనంది ఇక అలాగే నీరసంగా ఉండడంతో వెంటనే కళ్ళు తిరిగి పడిపోగానే ఆదిత్య ఇక ఆనంది దగ్గరికి వస్తాడు. తనంతట తనే లేచి నడుచుకుంటూ వస్తాడు. వెంటనే తనను ఇక అమాంతం ఎత్తుకొని ఇక రూమ్లోకైతే వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తారు. అప్పుడే డాక్టర్ గారు అక్కడికి రాగానే, డాక్టర్ గారు ఆనందికి ఎలా ఉందో చెప్పండి, ఎంత డబ్బైనా ఖర్చైనా పర్వాలేదు, ఆనంది మంచిగా కోలుకోవాలి అని ఇక ఆదిత్య సునంద కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక వెంటనే డాక్టర్ తనని చూసి తను she pregnant అని చెప్పగానే ఆదిత్య స్టన్ అయిపోతాడు. ఇక సునంద అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఆదిత్యని ఆదిత్య ఆనందిని చూసి చాలా సంతోషపడుతుంది సునంద అయితే. అప్పుడే ఆదిత్య ఒకటి చూసావా నువ్వు అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఏంటమ్మా అని అనగానే ఆ ఆనందికి ప్రమాదం జరిగింది అన్న సమయంలో నువ్వు ఎలాగో నీ అంతట నువ్వే నడుచుకుంటూ వచ్చావు అని అనగానే ఆదిత్య తన కాళ్ళ వైపు చూసుకొని చాలా సంతోషపడతాడు. అవునమ్మా అని అనగానే ఆనందిలో ఉన్న గొప్పతనం అదేరా, ఆనంది నిన్ను పట్టుదలతో నడిపించాలనుకుంది, తనంత నువ్వంతట నువ్వే నడిచేలా చేసింది. ఈరోజు తను నీ కాళ్ళ కోసం ఎంతగానో చేసింది. అలాంటి ఆనందిని వదిలేసి ఆ అలేఖ్యతో వెళ్తావా అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు లేదమ్మా, అలేఖ్య నిజస్వరూపం నేను తెలుసుకోలేక అలేఖ్యని ఇంకా నా మనసులో పెట్టుకున్నాను. కానీ ఈ రోజుతో నా మనసు విరిగిపోయింది, ఆనందికి సొంతమైపోయింది. ఆనందియే నా భార్య, ఎప్పటికీ ఆనందియే నా భార్య అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే అలేఖ్య ఆదిత్య దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆదిత్య, ఏంటి మళ్ళీ ఎందుకు వస్తున్నావు, ఇక నుంచి వెళ్ళిపో, మర్యాదగా చెప్తే వెళ్ళిపో, లేకపోతే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను అని ఆదిత్య అలేఖ్యకి చెప్తూ ఉంటాడు. అప్పుడు అలేఖ్య, లేదాదిత్య, నేను నీకోసం వచ్చాను అని లేనిపోనివన్నీ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్యకి చాలా కోపం వేసి వెంటనే అలేఖ్య చెంప పలగొడతాడు. అప్పుడే సునంద, నా కొడుకు చేతులతోటే చూయించాడు, నేను మాత్రం పోలీసులకి అప్పగించే పరిస్థితి వస్తుంది, మర్యాదగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనేమో సరే, లేకపోతే ఇక నేనే నా చేతులతో మెడ పట్టుకుని బయటికి గెంటేయవలసి వస్తుంది అని సునంద చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక అలేఖ్య వె వెంటనే లేచి, లేదత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను ఇక నా స్వార్థాన్ని చూశాను. ఆ రోజు ఆదిత్య ఎప్పటికీ నడవడనే అహంకారంతో ఇక మా అమ్మ వాళ్ళు తీసుకువెళ్ళగానే వెళ్ళిపోయాను. నేను చేసిన తప్పది. ఇక వేరే వాళ్ళకి సొంతమైన కానీ ఆదిత్య నేను సొంతం చేసుకోవాలనుకున్నాను, అది కూడా నా స్వార్థం. కాబట్టి నా తప్పు తెలుసుకున్నాను. ఇక నుంచి ఆదిత్యని మర్చిపోతాను, ఆదిత్యని స్వార్థంతో నేను ప్రేమించాను అని వెంటనే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనంది కాళ్ళపై పడి, నన్ను క్షమించక్క, నేను తప్పు చేశాను, నువ్వు నాకు ఇంతగానో నేను గతం మర్చిపోయినా నువ్వు నన్ను చెల్లెలుగా చూసావు, కానీ నేను మాత్రం ఇంత చూసిన నిన్ను ఇక నీ భర్తని విడదీయాలని చూశాను, నన్ను క్షమించక్క అని ఇక అలేఖ్య అయితే ఆనంది కాళ్ళపై పడుతుంది. అప్పుడే ఇక అలేఖ్య అలేఖ్యని చూసిన ఆనంది, నువ్వు నీ తప్పు తెలుసుకున్నావు, సరే ఇక నువ్వు ఇక ఇక నుంచైనా మంచిగా ప్రవర్తించే చాలు అని ఆన ఆనంది అలేఖ్యకి చెప్తుంది. అప్పుడు అలేఖ్య వెంటనే, నన్ను క్షమించండి, నేను తప్పు చేయాలని ఆదిత్యని నా అక్క ఆనందిని విడదీయాలనుకున్నాను. కానీ ఈరోజు నేను ఏ తప్పు చేశానో ఆ తప్పుని మీరు నిజంగా బయటపెట్టి నాకు ఒక ఇక ఆలోచన వచ్చేలా చేశారు. నా చా నేను ఇక నుంచి ఇక దూరంగా వెళ్ళిపోతున్నాను అని ఇక ఆ అలేఖ్యని అలేఖ్య అయితే ఆదిత్యని తన మనసులో నుంచి చించేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఆనంది ప్రెగ్నెంట్ అని తెలియగానే ఇక ఆదిత్య ఆనందిని విడిచి ఎక్కడికి వెళ్ళనని అలేఖ్యకి బుద్ధి చెప్పి అలేఖ్యనైతే బయటికి పంపోయేలా చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.